చెరువులు కొలగొట్టడం మనకు అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు మోసపోయినటువంటి ఏ, ఇంటి ఓనర్లు వాళ్ళ ఇల్లు పడగొడితే వాళ్ళ నష్టపరిహారం కానీ ఏం చేయాలి, లేకపోతే చెరువులు కుంటల్లో యాక్షన్ తీసుకోవచ్చు, కానీ మిగతా పైన రిటర్న్ చేసుకోవచ్చు. అని దాని విషయం కూడా కొంచెం ఆలోచించుకోవాల్సి వస్తుంది. మూడవది, డెవలప్మెంట్ పైన ఎక్కువ హామీలు ఇస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ ఏమో సింగపూర్ సిటీ చేస్తానంటే, ఈయనేమో ప్రపంచంలో లేనటువంటి సిటీని చేస్తానని ఈయన అంటాడు. ఇంత ఎక్కువ మాట్లాడే వల్ల వాడ వాగాడంబరం ఎక్కువ అయ్యే వల్ల నష్టం వస్తుంది. దాన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేమే గవర్నమెంట్ పరిపాలన మేము కోరుకోవడం లేదు. అందుకే జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఉంది. అదే మేము పరిపాలన కోరుకునేది, కానీ పరిపాలన చక్కగా చేసుకోమని చెప్తాము. అందరం కలుపుకోవాలి కదా. బీజేపీకి వ్యతిరేకంగా ఫైట్ చేసుకుంటే జ- అన్ని వ్యతిరేక శక్తులు కలుపుకోకుండా నేను ఒకడే చేస్తానని చెప్పేసి అని ఒంటరి పోగొట్టడం చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు స్టాలిన్ అందరూ కలుపుకొని చూస్తున్నాడు బీజేపీ వ్యతిరేకంగా, అందుకే ఒకసారి జయప్రదం అవుతున్నారు. ఇక్కడ ఏం ఫెయిల్ అయ్యాడు, లేకపోతే బీజేపీ నాలుగు నాలుగు ఎనిమిది చేస్తారు, నాలుగు సీట్లు ఎనిమిది సీట్ల దగ్గర గెలిచారు పెరిగారు వాళ్ళు. అదేమంటే టీఆర్ఎస్ ఓటేసారంటారు, అది కాదు, కరెక్ట్ కాదు. వీళ్ళ ఒంటెత్తు పోకడం వల్లనే బీజేపీ బలపడే అవకాశం ఉంది. బీజేపీ బలపడితే నష్టం వస్తుంది. ఆ విషయం జాగ్రత్త చేసుకొని చెప్తా ఉన్నాం.